ఓం నమో భగవతే వాసుదేవాయ. రోమశపాదుడు ధర్మరాజు గారికి అష్టావక్రుడి గురించి చెప్పి ఆయన ఎంతటి మహానుభావుడో విశదీకరించిన తర్వాత, ఇక్కడే ఒకానొకప్పుడు ఒక విశేషమైన యజ్ఞం జరిగింది. ఆ యజ్ఞంలో గురుముఖతా నేర్చుకున్న విద్యకి గురువుగారి దగ్గర నేర్చుకోని విద్యకి రెండింటికి ప్రధానమైన తేడా ఎక్కడ ఉందో నిరూపించబడింది అని దానికి సంబంధించిన విశేషాలు చెప్పడం ప్రారంభించాడు. పుస్తక పఠనం చేసి కానీ, లేదా తపశ్శక్తితో కానీ, లేదా అన్యమైన సాధనముల చేత కానీ జ్ఞానాన్ని పొందితే అది ఉపయుక్తం అవుతుందా, లేదా గురువుగారి శుశ్రూష చేసి నేర్చుకున్న విద్య మేధస్సునందు నిలబడి శీలాన్ని దిద్దడంలో ఉపయోగపడుతుందా అంటే, విద్య ప్రధానమైన ప్రయోజనం ఏమిటి అంటే అది శీల వైభవాన్ని దిద్దగలగాలి. వ్యక్తుల స్వభావాన్ని దిద్దేదై ఉండాలి. స్వభావం అనేది పుట్టినప్పుడు వస్తుంది. పుట్టినప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క స్వభావాన్ని కలిగి ఉంటాడు. ఆ స్వభావాన్ని పట్టుకోవడానికే అక్షరాభ్యాసం చేసేటప్పుడు అనేక రకాలైన వస్తువులు అక్కడ పెట్టి పిల్లవాడిని పాకుతూ వెళ్ళి ముట్టుకోమంటారు. వాడు దేనిని వెళ్ళి ముట్టుకుంటాడో దాని చేత వాని స్వభావ నిర్ణయం చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వస్తువులను బట్టి వాడు దేనిని ముట్టుకుంటాడో దానిని బట్టి వాడి వాసనా బలాన్ని నిర్ణయం చేసుకుంటారు. దానిని బట్టి వాడికి ఎటువంటి విద్య కల్పించాలి అన్నది నిర్ణయం చేస్తూ ఉంటారు. అందుకని చూడండి, అన్ని రకాలు పెట్టేటప్పుడు ఎక్కువగా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే రామాయణం, మహాభారతం లాంటివంటి పురాణాలు ఉన్న పుస్తకం, పురాణాలకు సంబంధించిన పుస్తకాలు ఎర్రటి వస్తువుగా ఎర్రటి అట్టతోటి ఉండేటట్టుగా ముందు పెడుతూ ఉంటారు. అలాగే ఆడపిల్లలకైతే పసుపు, కుంకుమ, ఈ బంగారు వస్తువులు, లక్ష్మీదేవి, గౌరీదేవి ఉండేటటువంటి మూర్తుల్ని దగ్గరగా ఉండేటట్టు, వాళ్ళకి ఆకర్షణంగా ఉండేటట్టుగా చేసి పెడుతూ ఉంటారు. ఎందుకు? ఐదవతనం, ఐశ్వర్యం వాళ్ళకి ఈ పసుపు కుంకాల్లో ఆడపిల్లలకు ఉంటాయి. అలాగే మగపిల్లలకైతే ఈ రామాయణ భారత పుస్తకాలు, తర్వాత ఒక కత్తి లాంటిది, పెన్ను, ఆ తర్వాత పక్కన డబ్బులు ఇలాంటివి పెడతారు. ఎందుకు? పుస్తక పఠనం ఉండాలి కాబట్టి వాడు మంచి విద్య వస్తుంది పుస్తకాలు పట్టుకుంటే అనేటటువంటి ఒక నమ్మకంతో. కాబట్టి వాళ్ళు దేనిని ముట్టుకుంటారో ఇన్ని రకాలుగా అన్నీ పెట్టిన తర్వాత కూడా పక్కన ఎక్కడో అరటిపళ్ళు ఏవో పెడతారు. అవి వెళ్ళి వాడు గబగబా పట్టుకున్నాడంటే వాడికి ఇంతటి జన్మలో ఎంత తిండిపోతూ అన్నది మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయనుకోండి. కాబట్టి అక్షరాభ్యాసం అప్పుడు అందుకనే అలా చేస్తూ ఉంటారండి. పుట్టుకతోనే అందరూ ఒకేలా ఉండరు. ఒకడు ఒకలా ఉంటే ఇంకొకడు ఇంకోలా ఉంటాడు. అలా ఉండడానికి కారణం గత జన్మల్లో చేసుకున్న కర్మల రుచి, వాసన ఏముంటాయో వాటిని పట్టుకుని జీవుడు ఇంకొక శరీరంలోకి వెడుతూ ఉంటాడు. ఈ జన్మలో జీవుడికి ఒక విషయం మీద విశేషమైన అనురక్తి ఉన్నట్లయితే ఆయన శరీరం విడిచిపెట్టేటప్పుడు మనస్సు ఆ వాసననే పట్టుకుని బయటికి వెళ్ళి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. కొంతమంది పిల్లలు చూడండి, చిన్నతనంలోనే ప్రత్యేక ప్రజ్ఞాపాఠవాలను ప్రదర్శించేస్తూ ఉంటారు. అది జీవుడికి గత జన్మలలో మిగిలిపోయిన లక్షణం. చూడండి, చిన్న పిల్లలే చక్కగా సంగీతం పాడేస్తూ ఉంటారు.
చూడండి, మొన్న ఈ మధ్యనే వాట్సాప్లో వచ్చింది, భారతంలో ఉన్నటువంటి విషయాలన్నిటినీ కూడా యువతలావిడ ప్రశ్నలు వేయడానికే తడుముకుంటోందేమో తప్పితే ఆ చిన్నపిల్ల కనీసం 6 ఏళ్ళు ఉంటాయేమో, 6 ఏళ్ళు కూడా నిండాయో లేదో, ఎన్ని ప్రశ్నలు ఆవిడండి టక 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 టకా చెప్పేస్తుంది ఆ సమాధానం. అంటే పూర్వజన్మలో ఉన్నటువంటి వాసనలు ఆ పిల్లని పట్టుకుని ఉన్నాయి. అందుకే అంతటి ప్రజ్ఞ కలిగి ఉంది ఆ పిల్ల. కాబట్టి అంత చిన్న పిల్లలు చక్కగా పాటలు పాడేవాళ్ళు, ఇంకా చిన్నతనంలోనే చక్కగా రామాయణంలోని శ్లోకాలు చెప్పేవాళ్ళు, భగవద్గీతను చెప్పేవాళ్ళు. ఎంతమందిని చూస్తూ ఉంటాము, వాళ్ళని చూసినప్పుడు అంటూ ఉంటుంది, అనుకునిపిస్తూ ఉంటుంది, అయ్యో మన ఇంట్లో మన పిల్లలు ఉన్నారు, మన మామలు ఉన్నారు, వాళ్ళకి ఇంకా మాటలు కూడా రావట్లేదు, వీళ్ళు అప్పుడే ఇన్ని ఎలా నేర్చేసుకున్నారు. కొంతమంది సంగీతం చక్కగా ఎంత పాడతారండి, ఎంత బాగా పాడతారండి. అది పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఈ జన్మలలో జీవుడికి ఒక విషయం మీద విశేషమైన అనరక్తి ఉంటే ఆయన శరీరం విడిచిపెట్టేటప్పుడు మనస్సు ఆ వాసననే పట్టుకుని బయటికి వెళ్ళి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి అది జీవుడికి గత జన్మలలో మిగిలిపోయిన లక్షణం. కాబట్టి అలా పట్టుకుని వెళ్ళింది ఏది ఉందో అది మంచి వాసన అయితే పర్వాలేదు, అది చెడుకు సంబంధించిన వాసన అయితే అప్పుడు ఆ వాసన తొలగాలి, దానిని మార్చుకోవాలి. దానిని మార్చుకోవాలి అంటే చెప్పే విషయాన్ని వాని స్వభావాన్ని మారడానికి వీలుగా చెప్పగలిగిన దక్షత కలిగిన వ్యక్తి గురువుగా ఉండాలి. వాడికి పట్టుకున్న విశేషమైన చెడు వాసనా బలాన్ని గురువు తొలగిస్తాడు. పరమేశ్వరమూర్తి బండరాయిలోనే ఉంటుందండి. శిల్పి బండరాయిలోంచి విగ్రహాన్ని పైకెత్తాడు. విగ్రహం కాకుండా ఉన్న బండని చెక్కుతాడు. ఇప్పుడు పరమేశ్వరమూర్తి బయటికి వస్తుంది. అక్కర్లేని దాని నుండి పరమేశ్వరమూర్తిని బయటికి తీసిన శిల్పిలా తన వాక్కులను ఆయుధంగా మార్చుకుని ఎలా బోధ చేయాలో అలా బోధ చేస్తూ, దేని యందు అనురక్తి కల్పించాలో దాని యందు అనురక్తి కల్పిస్తూ, ఏ ప్రమాదకరమైన విషయమునందు అనురక్తి ఉండిపోయిందో దానిని తొలగిస్తూ స్వభావాన్ని మార్చి ఈ జన్మలోనూ ఉత్తర జన్మలలోనూ కూడా వాడు పరమేశ్వరుని వైపుకి వెళ్ళడానికి మార్గం సుగమం చేసి కొన్ని కోట్ల జన్మలు ఎటో పోవలసిన వాడి జన్మ పరంపర తగ్గించి వాడిని పరమేశ్వరుని దగ్గరికి జరిపేవాడు గురువు అవుతాడు. అది గురువు దక్షత. కాబట్టి గురుముఖత నేర్చుకున్న విద్య స్ఫురణలోకి వచ్చి స్వభావాన్ని మార్చడానికి అవకాశం ఇస్తుంది. దానిని పుస్తకంలో చదువుకున్నట్లయితే అది అనుష్ఠాన క్రమంలో జ్ఞాపకం రాదు. గురువుగారు శిష్యుని స్వభావాన్ని తెలుసుకున్నాడు కాబట్టి శిష్యుని స్వభావం మారేటట్టు చాలా బాగా చెబుతాడు. గురువు దగ్గర నేర్చుకోని విద్య తనను దిద్దుకోవడానికి పనికిరాదు, అది తన స్వభావాన్ని మార్చదు. అలాగే మన దేశంలో ఉండే మహాత్యాగాలలో ఒక త్యాగంగా చెప్పబడింది ఏమిటో తెలుసా అండి? చాలా గొప్పగా చెప్పబడేది ఏది అంటే సాధారణంగా మనం అన్నదానం అని అంటూ ఉంటాం, కానీ అది కాదు. అంతకన్నా కూడా గొప్పదానం ఏమిటి అంటే మంచి మాటలు చెప్పడం, అదే పెద్ద దానం. అందుకే అసలు మాట్లాడవలసిన అవసరం లేకుండా మౌనంగా తమలో తాము భగవంతుడిని ఆత్మని అనుభవించి ఆత్మగా నిలబడగలిగిన పరమయోగులైన వారు తాము అలా ఉండిపోతే తాము అనుభవిస్తున్న ఆత్మ ఆనందం, దీని సమాజ స్థితి అవతల వారికి ఎలా తెలుస్తుంది అనే ఔదార్యంతో నోరు విప్పి మాట్లాడడం వలన రెండుగా నిలబడిన వారు అనుభవించవలసిన ఆత్మానందాన్ని జారవిడిచి కొంతకాలం దైత్వం నందు ప్రవేశిస్తున్నారు. రెండుగా ఉండి వాళ్ళు ఆత్మానందం విడిచిపెడుతున్నారు. అందుకే వాళ్ళు మాట్లాడితే దాని అనుగ్రహ భాషణము అంటారు. కాబట్టి నాలుగు మంచి మాటలు చెప్పడమే గొప్పదానం. అది లేనివాడు మనుష్య శరీరాన్ని పొందడం వలన ఏ ప్రయోజనం పొందాలో ఆ ప్రయోజనాన్ని సాధించడం సాధ్యం కాదు. ఈ ఒక్క దేశంలోనే, అంటే మన ఒక్క భారతదేశంలోనే అటువంటి గొప్పతనం ఉంది. ఎప్పుడూ ఎక్కడో అక్కడ మంచి మాటలు చెప్పబడుతూ ఉంటాయి. ఆ మంచి మాటలను కోరి కోరి జనులు వింటూ ఉంటారు. వినినందుకు ఆ మాటల జ్ఞాపకానికి వచ్చి వాటిని అనుష్ఠానంలోకి తెచ్చుకుంటూ ఉంటారు. అలా అనుష్ఠానం చేసినందుకు ఫలితంగా వాళ్ళు పరమేశ్వరుడికి దగ్గరగా జరుగుతారు. పరమేశ్వరుడికి దగ్గరగా జరగడం వలన పునర్జన్మలు తగ్గుతాయి. పునర్జన్మలు తగ్గడం వలన ఈశ్వరుని యందు చేరిపోవడానికి మార్గం సులభమైపోతుంది. దీనికంతటికీ ప్రలోభమే కారణమైందండి. అందుకే మన దేశంలోనే ప్రత్యేకించి పురాణ ఇతిహాసాలు తరచుగా ఉపన్యాసించడం, దానికి దేవాలయ ప్రాంగణాలే ఆలవాలం కావడం అనేది ఎప్పుడూ కూడా జరుగుతున్న విశేషంగా ప్రకాశించింది. అంతే కదండి, మంచి మంచి విషయాలు ఇప్పుడు పురాణాలలో అనేక విషయాలు చెప్తున్నారు. ధర్మంగా ఉండాలి, సత్యాన్నే పలకాలి, మహాపతివ్రతగా ఆవిడ ఎలా ఉందో అందులోని లక్షణాలనే ప్రతి స్త్రీ ఉంచుకోవాలి. భార్యని ఎంత గౌరవంగా చూశాడో, ఎంత అనురక్తితో చూశాడో ఆ రకంగానే భర్తలందరూ పురుషులందరూ కూడా ఉండాలి అనేటటువంటి విషయాలు, పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లల తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, గురువుగారి పట్ల ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ పురాణాలలో చెబుతూ ఉన్నారు. అవి అస్తమాటు మనం వింటూ ఉంటే మనం తప్పు పని అంటే ఏదైనా తల్లి మాట కానీ తండ్రి మాట కానీ ఎదిరిస్తున్నామే అనుకోండి, అప్పుడు గబుక్కుని జ్ఞాపకం వస్తుంది, అయ్యో పురాణంలో ఇలా చేయడం తప్పని చెప్పారు కాబట్టి అమ్మ పొరపాటు అయిపోయింది, గబుక్కుని ఏదో అనేసానని ఇంకొకసారి ఆ పొరపాటు చేయకుండా ఉండడానికి పురాణాలు కారణమవుతూ ఉంటాయి. అందుకే ఇంతమంది మహా పురుషులు రాసినటువంటి పురాణాలు చదివినందువల్ల మనం ఏం చెయ్యాలి అంటే, చదివేసి నేను భారతం చదివేశానండి, నేను భారతం వినేశానండి, రామాయణం వినేశానండి, నేను వినని పురాణం అంటూ ఉండదు అనేసి చెప్పాడనుకోండి, అతను పురాణాలు విన్న గొప్పతనం ఏముందండి? ఎందుకంటే పురాణాలు విన్నవాడు ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడు ఆ సమయంలో ఆ ప్రశ్నకి తగ్గట్టుగా ఆ సందర్భానికి తగ్గట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అంతేగాని నేను అన్నీ వినేశానండి, నాకు తెలియందంటూ ఏం లేదు అని గర్వంగా చెప్పడు. కాబట్టి అలా చెప్పుకున్నాడు అంటే ఆ పురాణాలలో ఉండేటటువంటి గొప్పతనాన్ని అతను ప్రయోజనంగా పొందలేదు అన్న విషయం తెలుస్తూ ఉంటుంది. కాబట్టి గురుముఖత నేర్చుకునే విద్య ఎంత గొప్పది అన్నది ఇక్కడ రోమశ మహర్షి ధర్మరాజు గారికి చెప్పడం గురించి మొదలెట్టాడు.
ధర్మరాజు గారు కూడా ఎంతో ఆసక్తితోటి ఆ విశేషం ఏమిటో నాకు చెప్పవలసింది అని అడిగాడు. అడిగేసరికి రోమశ మహర్షి అన్నారు, ఇక్కడ భరద్వాజుడు, రైభ్యుడు అనబడే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ అనుష్ఠానం నందు చాలా పెద్దవారు. వాళ్ళు నేర్చుకున్న విద్యను అవసరమైతే దేవతానుగ్రహాన్ని సంపాదించుకోవడానికి వీలైన క్రతువుగా మార్చగలిగిన దక్షత యందు వారు నిష్ణాతులు. అంటే అంత గొప్పగా నేర్చుకున్నారు ఆ విద్యను అనమాట. అటువంటి వారు శుద్ధమైన తపస్సుతోటి అటు ఇటు కదిలిపోకుండా మనస్సును ఏకాగ్రత చేసిన వారై వాళ్ళిద్దరూ తపస్సు చేస్తున్నారు. కాలక్రమంలో ఆయనకు ఒక ఆశ్రమం, ఈయనకు ఒక ఆశ్రమం ఏర్పడ్డాయి. వాళ్ళిద్దరూ రెండు ఆశ్రమాలు నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నారు. కొంతకాలానికి వాళ్ళు గృహస్థాశ్రమ స్వీకారం కూడా చేశారు. ఆశ్రమాలు మారుతుండడం అనేది ఆయన ప్రయోజనం ఏమిటి అంటే పరమేశ్వరుని చేరుకోవడమే. ఎందుకు బ్రహ్మచర్యంలో ఉండాలి, ఎందుకు వివాహం చేసుకుని గృహస్థు కావాలి, ఎందుకు వానప్రస్థ కావాలి, ఎందుకు సన్యాసి కావాలి అంటే ఆశ్రమం మారడానికి ప్రయోజనం పరమాత్మని చేరడం ఒక్కటే. కాబట్టి మనసులో ప్రకోపించిన కామానికి వసుడు కాకుండా జీవించమంటే అది చాలా దుస్సాధ్యంగా ఉంటుంది. అందుకని ఆశ్రమాన్ని మార్చి దాని ధర్మంతో ముడివేస్తారు. అందుకే గృహస్థాశ్రమంలోకి ప్రవేశింపచేసి ధర్మపత్నిని ఇస్తారు. ధర్మపత్ని యందు కామం ధార్మికమై కొడుకు కూతురు అనే అర్థం పొందుతాడు. ఏం సుఖమని సంసారం నందు మెల్లిగా వైరాగ్యాన్ని పొంది పరమేశ్వరుని యందు అనురక్తి పొందుతాడు. అసలు ఆశ్రమం మారడం ఎందుకొరకు అంటే పరిశీలనాత్మకంగా చూసి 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 వైరాగ్యాన్ని పొందడం కొరకు. అంతే తప్పితే ఎన్నాళ్ళు ఉన్నా ఇది చాలా బాగుంది అనుకుంటే అసలు ఆ ఆశ్రమానికి ప్రయోజనం ఏర్పడదు. సరికదా అంటుకుపోయి చాలా బాగా ఉన్నదనుకుని అందులోనే తెలియక ఊబిలో కోరుకున్న వాడిలా కూరుకుపోతూ ఉంటాడు. అలాగని విడిచిపెట్టేమైనా శాస్త్రం చెప్పలేదు. మనం పరిశీలించుకుని ఎప్పుడో అప్పుడు వైరాగ్య సుఖం వైపుకి అడుగులు వేయగలిగిన వాడే ఉండాలి. అటువంటి ధీశక్తిని పొందగలిగి ఉండాలి. అంటే బ్రహ్మచారిగా ఉన్నాడు, చక్కటి ఉద్యోగం, చదువు నేర్చుకున్నాడు, ఉద్యోగం వచ్చింది, సంపాదన సరిపోతుంది, ఇక పెళ్లి చేసుకుని గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి. పెళ్లి చేసుకున్నాడు, భార్యతోటి సుఖంగా ఉంటున్నాడు, చక్కగా పిల్లల్ని కన్నాడు, వాళ్ళ కొంచెం చదువులు అవి వచ్చి పెద్దవాళ్ళు అయ్యాయి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసేసారు. అప్పుడు ఇంకా మళ్ళీ ఏదో ఊటీ వెళ్ళిపోదాం, కొడైకెనాల్ వెళ్ళిపోదాం అంటూ ఇప్పుడు పిల్లలిద్దరూ కూడా చదువులు అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోయారు, మళ్ళీ మన ఇద్దరమే ఉన్నాం వెళ్ళిపోదాం, అక్కడికి ఇక్కడికి తిరుగుదాం అనేటటువంటి సుఖంలోనే ఉండకూడదు. అప్పుడు తిరగచ్చు భార్యను తీసుకుని ఎక్కడికి, చక్కగా ఉజ్జయిని, బద్రీనాథ్, కాశీ ఇలాంటివన్నీ తిరుగుతూ భక్తితోటి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకని వయసు అనేది అయిపోతుంది కదండి. ఇంకా పరమేశ్వరుడి గురించి ఇన్నాళ్ళు సంసారంలో పడి కొట్టుకుపోయాం. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి అంటే, పరమేశ్వరుడి భక్తిని పొందాలి అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మనం ఇవన్నీ చెయ్యక తప్పదు. కాబట్టి ఆ సమయంలో అలా ఉండాలి, చిన్నతనంలో ఇలా ఉండాలి అని ఒక్కొక్క ఆశ్రమంలో ఒక్కొక్క రకంగా ఉండాలి. ఈ వైరాగ్యం అనేది వచ్చిన తర్వాత సుఖం వైపుకి అడుగు వేయగలిగినటువంటి వాడు కూడా వైరాగ్య సుఖం వైపుకే అడుగు వేయగలిగేటట్టుగా ఉండాలి. అటువంటి ధీశక్తిని పొందగలిగిన వాడు ఉండాలి. అయితే ఇప్పుడు మళ్ళీ కథలోకి వస్తే రైభ్యుడు భరద్వాజుడు గృహస్థాశ్రమంలోకి ప్రవేశించారు. రైభ్యుడికి ఇద్దరు కుమారులు కలిగారు. అర్ధావసుడు, పరావసుడు అనేవి వాళ్ళ పేర్లు. భరద్వాజుడికి ఒక కుమారుడు కలిగాడు. వాడికి యవక్రీతుడు అని పేరు. ఇటు రైభ్యుడు ఇటు భరద్వాజుడు కూడా కుమారులతో స్నేహంగానే ఉంటున్నారు. ఇలా ఉండగా కొంతకాలం అయిన తర్వాత గురుముఖత రైభ్యుడి దగ్గరే చదువుకుని విద్యతో అర్ధావసుడు పరావసుడు వర్ధిల్లుతున్నారు. కానీ తన తండ్రి భరద్వాజుడు కూడా అంత చదువుకున్నవాడైనప్పటికీ ఆయన దగ్గర చదువుకుని విద్య నేర్చుకోవడానికి యవక్రీతుడు ఇష్టపడలేదు. చదువుకుని నేర్చుకోవడం ఏమిటి, వెళ్ళి తపస్సు చేసి ఈశ్వరుడు ప్రత్యక్షమైతే ఆయన అనుగ్రహంతో అన్నీ భాషించేటట్టు చేసుకుంటాను, అంతేగాని నేను అర్ధావసుడు పరావసుడులా విద్యను గురుముఖత నేర్చుకోను అన్నాడు. ఒక్కొక్కళ్ళ మనస్తత్వం చాలా ఆశ్చర్యకరంగా ఉంటూ ఉంటుందండి. యవక్రీతుడికి చాలా విచిత్రమైన ఆలోచన వచ్చింది. నేను చదవను, గురుముఖత నేను నేర్చుకోను, తండ్రి దగ్గర కానీ గురువు దగ్గర కానీ కూర్చుని ఆయన చెబుతుంటే నేర్చుకుని ఆయనకు శుశ్రూష చేసి వెళ్ళి భిక్షాటన చేసి దర్భలు తీసుకువచ్చి అగ్నిహోత్రంలో వేల్చి తెచ్చిన అన్నాన్ని గురుపత్ని పెడితే అది తిని నారచీర కట్టుకుని పడుకుని లేవమన్నప్పుడు లేచి నదీ స్నానం చేసి గురువుగారి దగ్గర కూర్చుని ఆయన చెప్పిందంతా ధారణ చేసి ఇన్ని బాధలు నేను పడను బాబోయ్, నా వల్ల కాదు, దీనికన్నా కొన్నాళ్ళు తపస్సు చేస్తాను, నేను కోరుకున్న దేవుడు ఎవడో ఆయన ప్రత్యక్షం అవుతాడు, నాకు అన్నీ భాషించేటట్టు చేయమని వాడిని అడుగుతాను, ఆయన భాషించేటట్టు చేస్తాడు, అప్పుడు నాకు అన్నీ వచ్చేస్తాయి. గురువు దగ్గర చదువుకున్న వాడికి ఏం వచ్చాయో గురువు దగ్గర చదువుకోకుండా ఉన్న నాకు కూడా అవే వస్తాయి, కాబట్టి నేను అలా చేస్తానన్నాడు. తండ్రి చెప్పి చూశాడు, బతిమాలాడు, నయానా భయానా చెప్పాడు, ఇది తప్పు, ఇది ఉపయుక్తం కాదు, గురుముఖతనే చదువు నేర్చుకోవాలి అని చెప్పాడు. కానీ యవక్రీతుడు వినలేదు. గురుముఖత విద్య నేర్చుకోవాలి అని తండ్రి చెప్పినప్పటికీ వినకుండా అతను తపస్సుకి బయలుదేరాడు. వెళ్ళి ఇంద్రుని కొరకు తపస్సు ప్రారంభించాడు. తపస్సు చేస్తే ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి అని అడిగాడు. ఇప్పుడు యవక్రీతుడు నాకు సమస్త విద్యలు భాషించాలి అని అడిగాడు. ఇప్పుడు ఇంద్రుడు అన్నాడు, నేను ఇచ్చేస్తాను, కానీ అవి నీకు ఉపయోగపడవు, నీవు పాడవడానికి పనికి వస్తాయి.
నీవు గురువుగారి దగ్గరే నేర్చుకుంటే ఆ విద్య నీలో ఉన్న దుర్గుణాలను పోవడానికి పనికి వస్తుంది. గురువుగారి దగ్గర నేర్చుకోకుండా అకస్మాత్తుగా చదువంతా వచ్చేస్తే నీకు ఉన్న దుర్గుణాలను పెంచుకోవడానికి పనికొస్తుంది తప్పితే అది ఎందుకు పనికిరాదు. అది క్రమక్రమంగా గురుముఖంగా విన్నది కాదు కాబట్టి అహంకారం పోయేటట్టు చెయ్యదు. నీ నడవడిలో మార్పు రాదు. అప్పుడు నీ చదువు ఏ సభలోనో గొప్పవాడిని అని నిరూపించుకోవడానికి పనికి వస్తుంది తప్పితే నిన్ను నీవు సంస్కరించుకోవడానికి పనికిరాదు. నిన్ను ఉద్ధరించుకోవడానికి పనికిరానిది 10 మందిలో కీర్తి ఒక్కటి తీసుకొస్తే అది ఉపయుక్తమైన విద్య కాదు. దానివల్ల నీకు ప్రయోజనం ఉండదు. సరికదా దానివలన అహంకారం పెరుగుతుంది. నాకు అన్నీ వచ్చు అన్న భావన ఒకటి మిగిలిపోతుంది. ఆ అహంకారం పరమ ప్రమాదకారి. పైగా దాని వలన మాత్సర్యం వస్తుంది. వాడికన్నా నేను ఎక్కువ, నాకు అన్నీ తెలుసు అన్న భావన వచ్చేస్తుంది. అది చాలా ప్రమాదకరం. కాబట్టి అటువంటి బుద్ధి ఉండకూడదు. అందుకని నా మాట విని విద్యను గురుముఖతా నేర్చుకో అని చెప్పి ఇంద్రుడు అంతర్ధానమైపోయాడు. అతను కోరుకున్న వరాన్ని ఇవ్వలేదు. ఇతను హఠం చేసి ఇంద్రుడి కోసమే గంగ ఒడ్డున తపస్సు అలాగే కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఇంద్రుడు ప్రత్యక్షమై వీటికి నోటితే చెబితే బుద్ధి కలగడం లేదని గంగకు కొద్దిగా వరదలు వచ్చేటట్టు చేసి రక్ష పరమవృద్ధుడైన బ్రాహ్మణ రూపాన్ని ధరించి చేతితో ఇసక పట్టుకుని వరదలు వస్తున్న దగ్గరకు వెళ్ళి ఇసక రేణువులను చల్లడం ప్రారంభించాడు. దీనిని యవక్రీతుడు చూశాడు. అసలే వృద్ధుడు, 4 అడుగులు వేయలేడు, పక్కకి పెడుతున్నాడు, గుప్పెడితో ఇసుక పట్టుకు వస్తున్నాడు, వరదలతో ముంచెత్తడానికి ముందుకు వస్తున్న గంగలో ఇసుక చల్లుతున్నాడు. ఏమిటి ఈ వృద్ధుడు చేస్తున్న పని అని ఆశ్చర్యపోయి యవక్రీతుడు వృద్ధుడి దగ్గరికి వెళ్ళి నీవేం చేస్తున్నావు అని అడిగాడు. ఇప్పుడు ఆ వృద్ధుడు, గంగకి వరద వస్తోంది కదా, అడ్డగట్ట వేస్తున్నాను, ఇసుక చల్లుతున్నాను అన్నాడు. నీవు గుప్పెళ్లతో చల్లే ఇసుకతో వరద వచ్చే గంగానదికి ఆనకట్ట వేస్తావా అన్నాడు. అంత వృద్ధుడు ప్రయత్నం చేస్తాను అన్నాడు. అంటే యవక్రీతుడు పకపకా నవ్వి, అలా సాధ్యం కాదు, వెయ్యలేరు అన్నాడు. వరదలు వస్తున్న గంగకు ఇసుక చల్లి ఆనకట్ట వేయడం ఒక వృద్ధుడికి ఎలా సాధ్యం కాదో, తనని తాను ఉద్ధరించుకోవాలనుకున్న వాడికి తపస్సు చేత వచ్చిన విద్య వలన తరించడం కూడా సాధ్యం కాదు. ఇది కూడా లోపల నుంచి ప్రకోపిస్తున్న దుర్గుణాలకు ఆనకట్ట వేయడానికి పనికిరాని ఇసుక రేణువుల్లా ఉంటుంది ఆ చదువు. ఏ సభలోనూ పాండిత్యాన్ని నిరూపించుకోవడానికి, ఎవరికన్నానూ తనకు ఎక్కువ వచ్చు అని చెప్పుకోవడానికి పనికి వస్తుందేమో కానీ తనను ఉద్ధరించుకోవడానికి, తాను ఈశ్వరుని దగ్గర అయ్యేలా ప్రవర్తించడానికి అది పనికిరాదు. కాబట్టి ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా, కాబట్టి నా మాట విని గురువుగారి దగ్గరికి వెళ్ళి చదువు నేర్చుకో అన్నాడు. అనేసరికి వచ్చింది ఇంద్రుడని తెలుసుకుని యవక్రీతుడు, అదేమీ కుదరదు, నాకు నీవు సమస్త విద్యలు భాషింపజేయాల్సిందే అన్నాడు. అనగానే ఇంద్రుడు అనుకున్నాడు, వీడు మూర్ఖుడు, వదలడు అనేసి, సరే నీ కోరిక ప్రకారమే అన్ని విద్యలు సమకూరుతాయి, తథాస్తు అన్నాడు. ఈ రకంగా యవక్రీతుడికి సమస్త విద్యలు కరతలాములకలు అయిపోయాయి. ఆ తర్వాత ఏం జరిగింది? ఈ రకంగా విద్యలు నేర్చుకున్న యవక్రీతుడు మిగిలినటువంటి ఇద్దరు, అంటే అర్ధావసుడు పరావసుడు కంటే ఎక్కువ వాడిని అని నిరూపించుకున్నాడా, లేక దాని వలన ఏవి కష్టాలు పడ్డాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.